Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. నీదేనా? ఏం దూడ అది? పేదూడ. పాలు ఇస్తుందా? ఫుల్ ఇస్తుందా? 2 లీటర్లు. ఎప్పుడు పడితే అప్పుడు ఇచ్చేటట్లుంది. అవు తాగుతుంది దూడ. మరి ఎంత రేటు? 56,000 రేటు. ఎన్ని తలావు అది? ఇప్పుడు ఇది రెండో ఈత. ఎన్ని నెలల దూడ అది? 2 నెలల దూడ. మళ్ళీ అడిగిరు ఎవరైనా వచ్చి? ఎట్లా అడుగుతుండ్రు? 43,000 అడుగుతుండ్రు. నువ్వెంతలున్నావు? నువ్వెంతలున్నావు?
నేనా 56,000 చెప్తా.
అంతేనా? తక్కువేవా? 1000 అటు ఇటు. ఊరేది మనది? ఊరు దత్తాయపల్లి, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. పేరు లక్ష్మణ్ అంట. నెంబర్ చెప్పు. 9553361731.
ఏంటివి అడగదు దాంట్లో.
అయినా బాగుంది దూడ. 50 బుట్టి ముఖం దూడ ముఖం అవుతుంది. ఆ బుట్టి కూడా పెద్ద ఆవులు అదే ఇట్లా బుట్టి దానికి. ఏం దూడ అది? పేదుడా. ఎన్ని రోజులు అయినాయి? నిన్ననే అయినిందా? ఇస్తుందా పాలు మళ్ళా? ఎన్ని ఇస్తుంది? లీటర్న్నర పాలు ఇస్తుంది. ఎంత అంటున్నావు రేటు? 50. ఎవరైనా అడిగిపోతుండ్రా? ఎంత అడుగుతుండ్రు? 38. నువ్వే అడుగున్నావు. 45,000 అయితే ఇస్తావు. ఎన్ని తలావు అది? రెండో ఈత. నెంబర్ చెప్పు. సంఖ ఏమన్నారా? పొదుగు దగ్గర పాలు వింటే కూడా ఏమంటలేదు, చూపిస్తున్నాడు ఈయన. నెంబర్ చెప్పు ఒకసారి మళ్ళీ.
9652726057.
9652726057. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. యా ఊరు మనది? మెట్టపల్లి. రెండు ఆవులు నీవేనా? దూళ్ళు ఏం దూళ్ళు అవి?
దూడ ఒకటి కోడదూడ.
ఇది పేయనా పోతా ఇది? ఎన్ని నెలల దూళ్ళు? ఎన్ని? 4-4 నెలలు. ఇస్తాయా పాలు ఆవులు? ఎంత ఇప్పుడు ఈ నాలుగిటికి మళ్ళా?
72,000 చెప్తాం.
72,000. ఎవరన్నా అడిగిపోయిరా? ఎంత అడిగిండ్రు? 68 కాడికి అడుగుతుండ్రు. నువ్వెంతలో ఉన్నావు మళ్ళా? 70,000 అయితే ఇస్తావు రౌండ్ ఫిగర్. పాలు ఇస్తాయా మళ్ళీ? మంచి ఎన్ని ఇస్తాయి?
అర్ధ లీటర్ ఇస్తాయి.
అర్ధ అర్ధ లీటర్ ఇస్తాయి అంతే. దూళ్ళు తాగుతాయి. ఏం పేరు నీ పేరు? రాములు. ఎన్ని తల్లి ఇప్పటివరకు?
ఇది నాలుగో ఈత, అవతలది మూడో ఈత. నెంబర్ చెప్పు సార్ నీది. 9951536412. సేల్ కాకుంటే ఈ రావులను కాంటాక్ట్ చేయండి. మరి ఫ్రెండ్స్, ఈ వారం వర్షం పడ్డందున మరి మార్కెట్కి అయితే చాలా తక్కువ సంఖ్యలో ఆవులు రావడం జరిగింది. వీడియో అయితే ఇంతే. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.